ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయాన్ని తెలుసుకుందాం. వాన నీటితో ఒక అద్భుతమైన వశీకరణ విధానాన్ని తెలుసుకుందాం. ఇది ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలో మీకు నేను వివరిస్తాను. మీరు ఈ ఉపాయానికి వాన నీరుని మీరు సోమవారం నాడు సేకరించాలి. ఇది ఎవరైనా సేకరించవచ్చు. ఎలా సేకరించాలో చెప్తాను. ఎందుకంటే వాన కాబట్టి మీకు ఇప్పుడు నేను గిన్నె పట్టుకున్నాను చూడండి. ఇలా ఎడమ చేత్తో నీటిని సేకరించాలి. చూడండి, నేను నీళ్లు సేకరిస్తున్నాను. ఎలా చేయాలో మీకు ఈ ఉపాయాన్ని పూర్తిగా వివరిస్తాను. అద్భుతమైన పంచభూతాల్లో ఒక భూతమైన నీరు, అందుట్లో వాన నీరుతో ఎలా చేయాలి, వాన నీరు ఏ విధంగా ఉపయోగపడుతుంది, మన కుటుంబ సభ్యులు కానీ మన ఇష్టపడిన వారిని కానీ మనం ఎలా మనకు అనుకూలంగా చేసుకోవాలో ఈ తెలియచేసే చిన్న ఉపాయం ఇది. పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, అద్భుతంగా పనిచేస్తుంది. మీకు వాన నీరు కలెక్ట్ చేస్తున్నా నేను, చూస్తున్నారు కదా. ఎలా చేయాలో చెప్తాను. ఎడం చేత్తో కలెక్ట్ చేయాలి. ఇది సోమవారం నాడు కలెక్ట్ చేయాలి, ఎందుకంటే వాన పడుతుంది. వీడియోని మళ్ళీ మీకు నేను పుష్ చేసి మీరు చూపిస్తాను. నేను మీకు నేను మనం వాన నీటిని లోపలికి తెచ్చుకున్నాం. మీకు సౌండ్ వినిపిస్తుంది కదా. నేను ఉన్న ప్రదేశంలో వాన ఎక్కువగా పడుతూ ఉంటుంది. నేను ఉన్నది మహారాష్ట్ర కొంకణ్ ఏరియాలో. ఈరోజు మనం వాన నీటితో ఒక అద్భుతమైన వశీకరణ విధానాన్ని తెలుసుకుందాం. వశీకరణం అంటే మీరు తప్పుగా అనుకోమాకండి. మనకి ఎవరైతే మన కుటుంబ సభ్యులు కానీ, మన భార్యాభర్తలు కానీ, స్నేహితులు కానీ, మనకు కావాల్సిన వారు అనవసరమైన కారణాల వల్ల గొడవలు పెట్టుకోవడం వల్ల, మిగతా వ్యక్తుల వల్ల దూరం అయిపోయినప్పుడు ఈ ప్రయోగాన్ని చేయవచ్చు. స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. ఈ వాన నీళ్ళల్లో అద్భుతమైన శక్తి ఉంది. ఎలా పనిచేస్తుందో కూడా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే వానలో సౌండ్ కూడా వినిపించదు కాబట్టి నేను వీడియో పుష్ చేసి లోపలికి తీసుకొచ్చి చూపిస్తున్నాను. ఈ నీళ్ళని మనం ఎలా సేకరించాలో కూడా మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను, మళ్ళీ చెప్తాను. మిత్రులరా, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అనేక రకాలైన సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నం చేయండి. ఇలాంటి వాటి మీద నమ్మకం లేని వారు ఈ వీడియోలని చూడమాకండి. మన పూర్వీకులు మనకిచ్చిన అద్భుతమైన తంత్రజ్ఞానం జ్యోతిష గ్రంథాల్లో వీటి గురించి వివరణ ఉంది. రకరకాల భాషల్లోనూ మన దగ్గర అన్ని గ్రంథాలు తెలుగులో దొరుకుతాయి. చాలామంది అడుగుతూ ఉంటారు. హిందీ, ఇంగ్లీష్లో కూడా, ఇతర దేశ భాషల్లో కూడా మన గ్రంథాలు తర్జుమా చేశారు. దాంట్లో కూడా ఉపాయాలు ఉన్నాయి. దేశాల్లో విదేశాల్లో కూడా ఈ ఉపాయాలను ఆచరిస్తారు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నం చేయండి. చాలా అద్భుతంగా పనిచేసే ఖర్చు లేని ఉపాయం. పూర్తిగా వినండి, అర్థమవుతుంది. స్కిప్ చేస్తే అసలు అర్థం కాదు. నీళ్లు, ఇది వాన నీరు. ఇప్పుడు మనం ఇప్పుడు మీ ముందు నేను ఈ నీటిని సేకరించాను. నీళ్ళతో అద్భుతమైన వశీకరణ ఉపాయం మనం చెప్పుకుంటున్నాం. కానీ ఇది వశీకరణానికే కాదు, ధనధాన్య అభివృద్ధి పెరగడానికి, సంపద పెరగడానికి ఈ ఉపాయం చేయడం వల్ల కలుగుతుందని శాస్త్రం చెప్తుంది. ఈ ఉపాయం చేయడం వల్ల విడిపోయిన భార్యాభర్తలు కలుస్తారు. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు, అలాగే వారి మధ్యలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి, ప్రేమానురాగాలు పెరుగుతాయి, అన్యోన్యత పెరుగుతుంది. ప్రతిదానికి మీరు గొడవలు పడేవారు కానీ, ఎవరైతే మీ మీద ప్రతిదానికి కోప్పడుతూ ఉన్నారో వారి మీద కూడా వారి కోపం తగ్గుతుంది. మీ మాటకి విలువిస్తారు. మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యులు, మీ స్నేహితులు, మీ భర్త, మీ భార్య, కొడుకులు, స్నేహితులు అందరూ కూడా ఈ ఉపాయం చేయడం వల్ల అనుకూలంగా మారతారు. చాలా చిత్రంగా అనిపించవచ్చు, నిజం. ఈ ఉపాయాన్ని బాగా గుర్తుంచుకోండి. స్వచ్ఛమైన మనసుతో చేయండి. దురుద్దేశాలతో చేస్తే ఎటువంటి ఫలితము రాదు. ముందు చెప్తున్నాను, ఎలా చేయాలో చెప్తాను. మీరు ఇలా వానాకాలం మొదలైంది కదా మనకి, ఈ వానాకాలం నాడు మనం ఏం చేయాలంటే సోమవారం రోజున ఈ ఉపాయాన్ని చేయాలి. వాన పడేటప్పుడు మీ ఎడమ చేతిలో ఒక బౌల్ కానీ, బకెట్ కానీ, లేదన్నా ఒక గిన్నె కానీ పట్టుకోండి. మీకు చిన్నది చూపిస్తున్నాను ఎందుకంటే వీడియోకి ఇబ్బంది అవుతుందని. వాన నీరుని మీ చేత్తో, ఎడమ చేత్తో మీరు పట్టుకోవాలి. పట్టుకొని కొంచెం నీళ్ళే చాలు, ఒక పది లీటర్లు ఇరవై లీటర్లు కాదు, కొద్దిగా నీరైనా చాలు ఈ ఉపాయానికి. మీ ఒకవేళ మీరున్న ప్రదేశంలో సోమవారం వాన పడకపోతే మీ ఫ్రెండ్స్కి కానీ మీ తల్లిదండ్రులకు కానీ ఎవరికైనా చెప్పండి, సోమవారం రోజున వాన పడితే మీ ఎడమ చేత్తో కొంచెం నీళ్లు పట్టుకోండి, వారికి ఆయుర్వేద మందు కోసం లేదా పూజ కోసం చెప్పండి. ఎందుకంటే లేనిపోయిన అనుమానాలు వస్తాయి కదా, అందుకని. అలా ఎవరైనా ఫ్రెండ్స్ కూడా పట్టవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఎడమ చేత్తో పట్టుకోవాలి. అది కూడా సోమవారం ఉదయం నుంచి సాయంత్రం లోపు ఎప్పుడైనా పట్టుకోవచ్చు. ఈ ఉపాయం ఏంటంటే సోమవారం మాత్రమే మీరు పట్టుకోవాలి. ఒకవేళ మీరు మీ స్నేహితులు కానీ మీ కుటుంబ సభ్యులు పట్టుకుంటే ఈ నీళ్లు మీకు మంగళవారం కానీ బుధవారం కానీ మీ ఇంటికి వచ్చాయనుకోండి, మీరు నెక్స్ట్ వచ్చే సోమవారం ఈ ఉపాయాన్ని చెయ్యాలి. ఇది ఎలా చేయాలి, ఏ ఏ విధంగా చేయాలి చెప్తాను మీకు నేను. ఏంటంటే సోమవారం రోజు రాత్రి అందరూ పడుకున్న తర్వాత, ఈ కుటుంబ సభ్యులు అందరూ పడుకున్న తర్వాత ఈ బౌల్లో పట్టుకున్న వాననీటిని తీసుకొని మీ తల చుట్టూ ఏడు సార్లు తిప్పుకోండి.
ఏదైనా గదిలో కూర్చొని, మీకు నాలుగు గదులు ఉంటే పర్వాలా, రెండు గదులు ఉన్నా పర్వాలేదు, వంట గదిలో అయినా తలుపు వేసుకుని చేయాలి. ఇది అందరూ పడుకున్న తర్వాత మెల్లగా చేయాలి. మంత్రాలు ఏమీ లేవు దీంట్లో, ఓన్లీ విధానం మాత్రమే ఉంటుంది. అది కూడా రాత్రిపూట, సోమవారం రాత్రి. తర్వాత మీరు ఏం చేయాలంటే తల చుట్టూ ఏడుసార్లు తిప్పుకోవాలి. తల చుట్టూ ఇలా ఏడుసార్లు తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత ఇంకొకటి గుర్తుంచుకోండి, ఈ ఉపాయం చేస్తున్నప్పుడు ఎవరికీ చెప్పకూడదు. చాలామంది ఏంటంటే ఈ వశీకరణ ఉపాయాల గురించి నేను వీడియో చెప్తుంటాను, చెప్పకూడదు అని. కొంతమంది కామెంట్ పెడుతుంటారు, నాకు కొంతమంది అయ్యిందని, కొంతమంది కాలేదని కామెంట్స్ పెడుతుంటారు. ఎందుకంటే ఇది ప్రాకృతికమైన శక్తి. ఈ శక్తిని మనం కనుక ఒక్కసారి ఓపెన్ చేసామా డిస్క్లోజ్గా అంతే, మీకు దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. ఇది ఇలా ఉన్నప్పుడు మాత్రమే పిడికిలి, ఓపెన్ చేస్తే పిడికిలి కాదు. ఈ తాంత్రిక ఉపాయాల్లో ప్రాకృతికమైన శక్తి చెప్పకూడదు. ఇది చేస్తున్నట్టు ఎవరికి చెప్పకూడదు. నీరు పట్టించారు కదండి, వారికి కూడా చెప్పవచ్చా తల్లిదండ్రులకి? లేదా ఇంకొకటి చేసేవారు ఈ ఉపాయం చేస్తున్నా అని చెప్పకూడదు. అందుకనే ఆయుర్వేదానికి పూజకి అని చెప్పమని చెప్పడం జరిగింది. అలాగే మనం ఈ నీటిని సం తీసుకొచ్చుకున్నాము, తల చుట్టూ ఏడుసార్లు తిప్పుకున్నాము, గదిలో కూర్చున్నాము. తర్వాత ఏం చేయాలి, ఈ గిన్నెలో ఉన్న మీరు ఎదురుగా పెట్టుకోండి, ఇలా ఇలా ఎదురుగా పెట్టుకోండి. తర్వాత మీరు ఎవరైతే మీకు అనుకూలంగా కావాలనుకుంటున్నారో, భార్య, భర్త, పిల్లలు, అందరి పేర్లు చెప్పుకోవచ్చా, అందరూ ఒకేసారి చెప్పుకోవచ్చా అని మీరు అనుకుంటుంటారు. ఇది మీరు ఎవరినైతే మీ కుటుంబ సభ్యులు అనుకోండి, మా కుటుంబ సభ్యులు, నా భర్త, నా భార్య అనుకుంటారు కదా, అలా కాకుండా ఇది ఎవరికైనా ఒక్కరికి మాత్రమే చెయ్యాలి, ఒక్కరి పేరు మాత్రమే అనుకోవాలి. అంతేగాని అందరి పేర్లు అనుకోవడానికి కుదరదు. ఇప్పుడు మీ భార్య మీ భార్య పేరు, భర్త అయితే భర్త పేరు, పిల్లలు అనుకోండి, నా పెద్ద కొడుకు, చిన్న కొడుకు, నా కొడుకు ఫలానా, ఒకళ్ళ పేరు మాత్రమే అనుకోవాలి. పది మంది పేర్లు అనుకోవడానికి పని చెయ్యదు. ఇలా ఎదురుగా పెట్టుకున్న తర్వాత ఎవరినైతే మీరు అనుకూలంగా మీకు ఉండాలనుకుంటున్నారో వారి పేరుని వెనక నుండి ముందుకు చదవండి. అంటే రామ ఉందనుకోండి, మర, వెనక నుండి ముందుకి చదవాలి, పేరు తిరగే చదవాలన్నమాట. అలా అనుకొని ఒక్కసారి తిరగే చదివిన తర్వాత ఈ నీళ్ళల్లో ఉఫ్ అని ఊదాలి. మనం అని అనుకోండి, నీళ్ళు ఊగుతాయి, ఉఫ్ అని ఊదాలి. ఆ తర్వాత మీ పేరు, ముందు వారి పేరు అనుకున్నాం కదా, మీ పేరు కూడా మీ పేరు కూడా వెనక నుండి ముందుకి చదువుకో చదవాలి. వారి పేరు అనుకొని వెనక నుండి ముందుకు వారి పేరు అనుకొని ఉఫ్ అని ఊదాలి. తర్వాత మీ పేరును కూడా వెనక నుండి చదువుకొని, అంటే మీ పేరు రామ, మర, సీత, సీత తాసి ఇలా అంటే మనం ఆ పేరు ముందనుకున్నాము, తర్వాత ఉఫ్ అని ఊదాము, తర్వాత మన పేరు అనుకొని ఉఫ్ అని మళ్ళీ ఊదాలి. ఇలా ఊదిన తర్వాత ఎన్ని ఎంతసేపు ఇలా చేయాలి? ఒక మీరు పది నిమిషాల సేపు ముందు వాళ్ళ పేరు రివర్స్ చదవాలి, ఉఫ్ అని ఊదాలి, తర్వాత మీ పేరు చదవాలి, ఉఫ్ అని ఊదాలి. ఇలా పది నిమిషాలు చేయాలి ఈ నెలలో. తర్వాత ఏం చేయాలంటే ముందుగా మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వారి పేరు నీళ్ళల్లో ఒకసారి ఊదిన తర్వాత మీ పేరు అనుకొని మళ్ళీ ఊదిన తర్వాత పది నిమిషాలు ఇలా చేసిన తర్వాత మీరు ఈ నీటిని రెండో రోజున, మూడో రోజున, నాలుగో రోజున ఈ నీటిని మన ఆహార పదార్థంలో కానీ తాగే నీళ్ళలో కానీ వాడుకోవాలి. ఇది అనుమానం వస్తుంది, ఏ దిక్కును కూర్చోవాలి, ఎలా కూర్చోవాలి అనుమానం వస్తుంది. ఏ దిక్కునైనా కూర్చోండి, ఎటు ముఖమైనా పెట్టండి, ఎలాంటి ఇబ్బంది లేదు. నలసరి ఉన్నా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఊదటం మాత్రం కన్ఫామ్, పేర్లు తిరగేసి అనుకొని ఊదటం మాత్రం కన్ఫామ్. తర్వాత ఏం చేయాలో చెప్తా మీకు నేను. పది నిమిషాల తర్వాత ఈ నీళ్ళని మీరు ఎవరైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వారు మీకు దగ్గరలో లేరు, మీకు అంటే మీ మీ భర్త మీ దగ్గరలో లేడు, మీ భార్య మీ దగ్గరలో లేరు, వారి ఫోటో మాత్రమే ఉంది. వారి ఫోటో మీద ఇలా నీళ్ళని ఈ మూడు వేలతో తీసుకొని చూడండి, ఈ మూడు వేళ్ళు చూపుడు వే చూపుడు వేలు పెట్టకూడదు, మధ్య వేలు, ఉంగరపు వేలు, బొటన వేలు, ఈ మూడు పట్టుకొని ఇలా చిలకరించాలి ఆ ఫోటో మీద. కొంచెం నీళ్ళు, ఎక్కువ కూడా కాదు, కొద్దిగా నీరు చిలకరించాలి. ఈ వాన నీళ్ళు ఈ చల్లిన తర్వాత ఇలా సోమవారం అయిపోయింది, సోమవారం నైట్ చేశారు, మంగళవారం, బుధవారం ఇలా ఐదు రోజులు కంటిన్యూగా ఆ ఫోటో మీద నీళ్లు చల్లాలి. మీకు దూరంగా ఉంటే, మీకు దూరంగా ఉన్న వారి గురించి చేస్తున్నప్పుడు మీరు మొదటి రోజున చేసిన ఉపయోగించిన వాటర్నే మళ్ళీ రెండో రోజు కూడా ఉపయోగించుకోవచ్చు, మూడో రోజు ఉపయోగించుకోవచ్చు, ఐదు రోజుల వరకు కూడా అదే వాటర్ని చిలకరించడానికి ఉపయోగించుకోవచ్చు. ఇది భార్యాభర్తలు దూరం గొడవలు పడి విడిపోయిన వారికి, అలాగే విడాకులు దాకా వెళ్ళిన వారు ఎవరైతే ఉంటారో వారు చేసుకునే ఉపాయం. లవర్ల గురించి చెప్పలేదు ఇక్కడ, లవర్ గురించి ఫోటో పెట్టి చేయాలని చెప్పలేదు, అది గుర్తుంచుకోండి. తర్వాత ఇది కుటుంబ సభ్యులు అనుకోండి, మీరు ఎవరినైతే మీకు అనుకూలంగా ఉండాలనుకుంటున్నారో కుటుంబ సభ్యులు ఏం చేయాలంటే ఈ నీటిని ఆహారంలో కానీ, తాగే నీళ్ళల్లో కానీ, మంచినీరులో కానీ, ఆహార పదార్థాల్లో కానీ కలిపి ఇవ్వచ్చు. ఈ నీటి వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్టు ఉండదు. ఎన్నిసార్లు ఇవ్వాలి? అలా మూడు సార్లు, అంటే ఒకేసారి కాకుండా ఈ సోమవారం నైట్ చేసాం, మంగళవారం, బుధవారం, గురువారం, అలా మూడు రోజుల్లోనే వరుసగా ఇవ్వచ్చు. లేదా రోజులో మూడు సార్లు మంచినీళ్ళలో కానీ ఆహార పదార్థాలు కలిపి ఇవ్వవచ్చు. కొద్దిగా రెండు చుక్కలైనా పర్వాలేదు.
ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. విచిత్రం ఏంటంటే ఈ ఉపాయం చేస్తున్న వారు ఎవరైనా సరే ఈ ఉపాయాన్ని చేస్తున్నట్టు స్నేహితులకు కానీ ఎవరికి చెప్పకూడదు. ఇది మస్ట్ అండ్ should. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ఆడవారు నెలస టైంలో కూడా చేసుకోవచ్చు. ఈ ఉపాయం చేసిన తర్వాత ఫలితం అనేది మీకు వెంటనే కనిపిస్తుంది. ఎవరినైతే తలుచుకొని మీరు ఈ ఉపాయం చేశారో వారు మీకు అనుకూలంగా మారతారు. అలాగే మీరు మీ ఆర్థిక సమస్యలు కానీ, ధనవృద్ధి పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, మీ కుటుంబంలో గొడవల వల్ల సమస్యలు అంటే ఆస్తి తగాదాలు ఉన్నప్పుడు, అంటే అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు పాయింట్ ఆఫ్ వ్యూలో చేసినా మీకు ఆస్తి గొడవలు కూడా ఈ ఉపాయం పరిహారం వల్ల, వారి ఫోటోకి మీరు చేయటం వల్ల కానీ, వారు మీ దగ్గరే ఉండి చేసుకోవడం వల్ల మీకు అనుకూలంగా మారి మీకు ధనవృద్ధి కూడా పెరుగుతుంది. చాలా చిత్రంగా అనిపిస్తుంది, ఎందుకంటే నీటిలో ఉన్న శక్తి లాంటిది, వాన నీటిలో ఉన్న శక్తి లాంటిది. మీరు ఈ ఉపాయం అనుకున్న పని పూర్తయిన తర్వాత ఈ ఉపాయం చేశారు, మీరు అనుకున్న పని పూర్తయింది. ఒకవేళ అయితే ఏం చేయాలి, అవ్వకపోతే ఇంక చెప్తాను. పూర్తయిన తర్వాత మీ దగ్గరలో ఉన్న శివాలయాన్ని కంపల్సరిగా వెళ్ళాలి. వెళ్ళి దర్శనం చేసుకొని, స్వామివారి దర్శనం చేసుకొని పాయసాన్ని కానీ అన్న పరమాన్నాన్ని కానీ లేదంటే స్వీట్స్ని కానీ పంచిపెట్టాలి. ఇలా చేస్తే మీరు పరిపూర్ణమైన ఆకర్షణ శక్తి పెరుగుతుంది. వాన నీటిలో మనం ఆయుర్వేదంలోనూ తంత్రవైద్యంలో నవగ్రహాలకు సంబంధించిన కలర్ కలర్ బాటిల్లో కొంతమంది పెడుతూ ఉంటారు. ఇళ్ళ మీద పెట్టేవారు పాత రోజుల్లో, అదృష్టం కలిసి రావడం కోసం. అందంగా ఉంటుందంటారు కానీ ఆ నీటిని పోసి చివరికి బాటిల్లో పోసి అలా ఉంచేవారు, కలర్ కలర్ బాటిల్లో. ఈ వాన నీటిలో అద్భుతమైన ఆకర్షణ శక్తి ఉంటుంది. అలాగే మనందరికీ పుట్టుకకు కారణం కూడా ఈ వాన మాత్రమే. మనం భూమి మీదకి ఈ నీటి బిందువులు, వాన రూపంలో ఉన్న నీటి బిందువులు పట్టుకుని భూమి మీదకి వస్తామని శాస్త్రం చెప్తుంది. అద్భుతమైన శక్తి కలిగిన నీరు, ఎన్నో ఆత్మల యొక్క శక్తి, పరిపూర్ణమైన దైవత్వం కలిగిన శక్తి పంచభూతాల్లో నీరు ఒకటి. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. దురుద్దేశాలతో చేస్తే మాత్రం ఎలాంటి ఫలితాలు రావు. వారి మీద కోపంతోనో లేకపోతే వారిని ఏదో మనం చేయాలి, వాడు మనకు అనుకూలంగా మారిపోయిన తర్వాత మనం వాడిని ఏదో చేయాలి అనే దురుద్దేశంతో చేస్తే మాత్రం ఈ ఉపాయం బూడిదలో పోసిన పన్నీరులాగా అయిపోతుంది. కాబట్టి ప్రేమతో చేయండి, అనుకూలంగా ఉంటుంది. అలాగే ప్రేమికులు చాలామంది అడుగుతూ ఉంటారు, మేము ప్రేమించామండి, అమ్మాయి తల్లిదండ్రులు ఒప్పుకోవడం లేదు, మా తల్లిదండ్రులు ఒప్పుకోవడం లేదు అనేవారు కూడా ఈ ఉపాయాన్ని చేయవచ్చు.
వన్ సైడ్ love ఉన్నవారు పొరపాటును చేయమాకండి. అలాగే దీన్ని వేరే ఆడవాళ్ళ మీద, పక్కింటి వాళ్ళ మీద, ఎదురింటి వాళ్ళ మీద, నచ్చిన వాళ్ళ మీద ప్రయోగించాలనుకుని చూస్తే మాత్రం సర్వనాశనం అయిపోతారు. ఇది ఎందుకంటే ఇది తెలిసిన వాళ్ళు, ఇష్టం ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ ప్రయోగాన్ని చేయాలి. కానీ ఎలా పడితే అలా చేయడానికి వీలు లేదు. ఒకవేళ చేసి చూద్దాంలే అని చెక్ చేసుకోండి, నాశనం అయిపోవడం మీ వంతు అవుతుంది. కాబట్టి ఇలాంటి ప్రాకృతికమైన శక్తుల్ని పరిపూర్ణమైన నమ్మకంతో చేసినప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.